ఇప్పుడు టైము midnight 12:30 అయింది. నాయుడు గారి బిర్యానీ ఫ్రై పీస్ అయితే ఆర్డర్ చేశాను. అప్పుడప్పుడు కొంచెం క్యూట్గా మనం ఇలాగ ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నామంటే లైఫ్ కొంచెం బ్యూటిఫుల్ ఉంటుంది కదా. ఫ్రై పీస్ బిర్యానీ అది మన నాటుకోడండి. అంతా కంప్లీట్ అయిపోయింది. క్లోజింగ్ టైంలో పెట్టాను నేను. అప్పటికప్పటికి వాళ్ళు అరోమిక్గా నాలుగంటే నాలుగు ముక్కలు ఫ్రై పీస్ వేసి ఎంత టేస్టీగా ఉందంటే, బేసిక్గా నాయుడు గారి బిర్యానీ నేను తెప్పిస్తానే ఉంటాను. అయినా కూడా ఇప్పుడు వచ్చిన బిర్యానీ ఎలా ఉందంటే అలా నోట్లో పెట్టుకుంటే నిజంగా అండి, ఫుడ్ని ఎంజాయ్ చేయాలి స్వామి. అది మనం ఎంత తింటున్నామని కాదు, ఎంజాయ్ చేస్తూ తింటూ నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈ ముక్క అయితే మీకే, ఈ కొమ్ము ఫ్రై పీస్లోంచి వేడి వేడిగా పొగలు కమ్ముతూ ఆ పీస్ని అయితే నోట్లో అలా పెట్టుకొని తింటూ ఉంటే పక్కన ఏ కర్రీస్ కూడా అవసరం లేదు. మా నెల్లూరులో నాయుడు గారి బిర్యానీ ట్రై చేసే పని అయితే ట్రై చేయండి. వెరీ టేస్టీగా ఉందైతే బిర్యానీ. ప్లేట్ నిండా ఫుల్ వచ్చేసిందండి. 350 రూపీస్కి ఇంత క్వాంటిటీ అంటే మాటలు లేవు, మాట్లాడుకోవటం లేదు. నేనైతే తింటున్నాను, మీరు కూడా అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేసుకొని తింటూ ఉండండి. మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉండండి. Happy Sunday. ఇంకా బాయ్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేస్తాను. ఇంకా బాయ్ బాయ్ బాయ్.